హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 23వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు అలాగే ఎన్ని టన్నులు వచ్చినాయి. కాయలు అయితే నిన్నటి మాదిరే వచ్చినాయి తక్కువగానే, కానీ రేటు మాత్రం ఈరోజు కొద్దిగా రైజ్ అయిందని చెప్పొచ్చు. రైజ్ అంటే రైజ్ ఏం కాదు, నిన్నటికంటే బెటర్ అనమాట. అందుకే ఇకనైనా పెరిగిన రేట్లని తమ్నేల్ అనమాట. ఎందుకంటే ఈరోజు బెటర్గా ఉంది కాబట్టి ఇక నుంచి అన్నా కొంచెం బెటర్గా రేటు పెరుగుకుంటా పోతుంటే రైతుకి మేలని అలా పెట్టడం అనేది జరిగింది. ఇక అనంతపురం మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయంటే 550 టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసి 21 నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది కాయ. ఇక టాప్ రేట్ వచ్చేసి 36,000తో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అనేది జరిగింది అనమాట. ఎక్కువ శాతం కాయలు వచ్చేసి 32, 33 ఆ మధ్యలో ఎక్కువ శాతం అనేది కాయలు సేల్ అవడం అనేది జరిగింది. నిన్న కావచ్చు ఈరోజు కావచ్చు మార్కెట్కి అయితే కాయలు చాలా తక్కువగానే వస్తున్నాయి. ఇలా కాయలు తక్కువగా రావడం వలన మార్కెట్ రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో కాయలు తక్కువ ఉంటే పై ఎక్స్పోర్ట్ కూడా కాయలు అనేది తక్కువగానే ఉంటుంది కాబట్టి కొనేవాడు మామూలుగా కొంటానే ఉంటాడు. అప్పుడు వానికి డిమాండ్ పెరుగుతుంది అనమాట మార్కెట్ వానికి కాయలు కావాలని, అప్పుడు రేట్లు పెడతారు. మనం దబదబా పిక్కొని పోతే కాయలు ఎక్కువ ఉంటే ఖచ్చితంగా తక్కువే వేస్తారనమాట. ఇది మా అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే వాళ్ళ పరిస్థితులను బట్టి పిక్కపోతూ ఉంటారు. నీళ్ళు తక్కువ కావడం కావచ్చు, అలాగే కాయ ఇంకా టైం అయిపోవడం కావచ్చు, ఇలా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇంకా దాన్ని ఏం మనం ఆపలేము. అయితే ఎక్కువ శాతం కాయలు తక్కువ వస్తేనే నీకు రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది, డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇది అయితే రైతు అయితే గమనించుకుంటే చాలా మంచిది. Okay friends, thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. జై హింద్. ఎక్కడైనా తప్పులుంటే క్షమించండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.